టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అవుదాం అనుకున్నాను, సాధించాను. ఇంటర్లో మళ్ళీ ఫస్ట్ క్లాస్ కొట్టాలనుకున్నాను, కష్టపడి చదివి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. డిగ్రీలో కూడా ఖచ్చితంగా ఫస్ట్ క్లాస్ రావాలనుకున్నాను, మళ్ళీ కష్టపడి చదివాను, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. డిగ్రీ పాస్ అయిన తర్వాత జాబ్ ఎలాగైనా కొట్టాలనుకున్నాను, జాబ్ సాధించాను, సంతోషంగా ఉంది. పెళ్ళి కూడా చేసుకోవాలనుకున్నాను, చేసుకున్నాను. ఎన్నో గోళ్ళు సాధించాను, ఎంతో ఆనందంగా ఉన్నాను. పెళ్ళైన తర్వాత ఏదో పెద్ద గోల లెక్క తయారైంది. ఏంది నా పరిస్థితి, ఏంది జీవితం?
అయిపోయి.
ఏంటండి బాగా కోల్పోయినట్టు మాట్లాడేసుకుంటున్నారు? ఏం కోల్పోయారేంటి మీరు?
సపరేట్గా ఏం కోల్పోవాలి ఏంటి, నా జీవితమే కోల్పోయాను.
మరి నేను మాత్రం ముఖ్యమంత్రిని అయ్యానా? నేను కూడా నా జీవితాన్ని కోల్పోయినా. ఇప్పుడేమో అన్నీ కోల్పోయారు అంటున్నారు. ఇద్దరం కోల్పోయాము. పెళ్ళైన కొత్తలోనేమో మల్లెపూలా ఉన్నావు, అట్లా ఉన్నావు, ఇట్లున్నావు అనేవారు. ఇప్పుడైతే ప్రతి జంతువు మీద వంక పెట్టి నన్నే అంటున్నారు.
పెళ్ళం అర్థం కాక ముందు అలాగే అంటాం, అర్థమైనాక ఇలా అనాల్సి వస్తుంది, ఇలాగనే అంటాం. ఏం చేస్తాం, మగవాళ్ళ జీవితం ఎలో ఎటో ఎటో వెళ్ళిపోతుంది.
అయిపోయి.
పెళ్ళాన్ని బల్లెమున చూడకండి, గాయాన్ని ఇస్తుంది. ప్రేమగా చూసుకోండి, తీపినిస్తుంది. అంతేగాని ఏదో ఆలోచించుకుంటూ జీవితాన్ని మీరు ఒక్కరే కోల్పోయినట్టు ఓ ఆలోచించుకుంటూ కూర్చోకండి, ఏ ఉపయోగం లేదు.
మీరు ఎంత సాగదీసినా పెళ్ళంటే ఒక భయంకరమైన పీడకల లాంటిది.
అయిపోయి.
నువ్వు మామూలుగా మాట్లాడితేనే ఇలా ఉంటుంది, నువ్వు అదే ఇలా కోపంగా మాట్లాడావు అనుకో దయ్యంలా కనబడతావు. నువ్వు మామూలుగా మాట్లాడితేనే కోపం వస్తుంది, ఇక నువ్వు వంకరగా మాట్లాడినావు అనుకో,
ఆగండి, మీ పని ఎలా చెప్పాలో నాకు తెలుసు. ఇవాళ కూరలో ఉప్పు ఎక్కువ వేస్తాను, తిని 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 అప్పుడైతే అది మీ పని.
మీరు అంతకంటే ఎక్కువ ఏం చేయగలరు? మా అంటే ఉప్పు ఎక్కువ వేస్తారు, లేకుంటే
అయిపోయి.
<laughs> No, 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 no.
ఇంకేం చేస్తారేంటి?